హలో ఫ్రెండ్స్, నిజమైన ప్రేమకు చిహ్నంగా ప్రపంచంలోని 7 వింతలో ఒకటిగా, భారతదేశంలో టూరిస్టులను విపరీతంగా ఆకర్షించే పర్యాటక కేంద్రంగా తాజ్మహల్కు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇస్లామిక్ పర్షియన్ నిర్మాణ శైలిలో రూపుదిద్దుకున్న ఈ కట్టడాన్ని 22 సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించారు. దాదాపు 20,000 మంది కార్మికులు పనిచేశారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన తాజ్మహల్ వెనక చాలా మందికి తెలియని ఆశ్చర్యపరిచే వాస్తవాలు ఉన్నాయి. దీని గురించి పూర్తిగా చెప్తాను. అందుకంటే ముందు మన వీడియోకి లైక్ చేయండి. తాజ్మహల్ని చూసిన తర్వాత ప్రపంచంలో ఇటువంటి నిర్మాణం మరెక్కడా చూడలేమనే భావన కలుగుతుంది. మీరు నమ్మరు కానీ తాజ్మహల్ ప్రతిరూపాలు కొన్ని ఇప్పటికీ ఉన్నాయి. ఇవి నిజమైన తాజ్మహల్ అంత ఉత్కంఠభరితంగా అనిపించకపోయినా ఆ నిర్మాణాన్ని ఖచ్చితంగా తలపిస్తాయి. ఔరంగాబాద్లోని బీబీకా మక్బారా, బంగ్లాదేశ్లోని తాజ్మహల్ ఈ కళాకృతిని కలిగి ఉంటాయి. షాజహాన్ తన మూడవ భార్య ముంతాజ్ మహల్పై ప్రేమకు గుర్తుగా తాజ్మహల్ను నిర్మించాడనే విషయం అందరికీ తెలిసిందే. ముంతాజ్ మహల్ పేరు మీద ఈ కట్టడానికి తాజ్మహల్ అనే పేరు కూడా ఏర్పడింది. అయితే ముంతాజ్ మహల్ అసలు పేరు అది కాదు. ఆమె అసలు పేరు అర్జుమంద్ బనో బేగం. ఇప్పటికీ కూడా ప్రేమ గురించి ప్రస్తావన వస్తే తాజ్మహల్ను తలుచుకొని వారు ఉండరు. శతాబ్దాలు గడిచిన ఈ కట్టడం అంతలా ప్రజల హృదయాలను గెలుచుకుంది. అయితే ఈ నిర్మాణానికి కారణమైన ముంతాజ్ మహల్ ఎలా మరణించిందనే విషయం చాలా మందికి తెలియదు. ఆమె షాజహాన్ 14వ బిడ్డకు జన్మనిస్తూ తన ప్రాణాలు కోల్పోయింది. శతాబ్దాలు గడిచిన నేటికి చెక్కు చెదరకుండా ఈ నిర్మాణం నిల్చుందంటే అందులో వినియోగించిన సాంకేతికత, నిర్మాణ సామగ్రి ఎంతో దృఢమైనదని నమ్మక తప్పదు. తాజ్మహల్ నిర్మాణం కోసం వినియోగించిన సామాగ్రిని ఒక చోట నుంచి మరో చోటకు తరలించేందుకు దాదాపు 1000 ఏనుగులను వినియోగించారు. తాజ్మహల్ అనగానే కేవలం పాలరాతి నిర్మాణం మాత్రమే ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది. కానీ దానిని నేరుగా సందర్శించి పరిశీలించిన వారికి ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఈ నిర్మాణంపై ఉండే వివిధ డిజైన్లను 28 రకాల విలువైన రాళ్లతో చెక్కారు. దగ్గరగా వెళ్ళి చూస్తే ఇది మీకు స్పష్టంగా కనిపిస్తుంది. రాత్రివేళ వెన్నెల వెలుగులో తాజ్మహల్ను వీక్షించడం నిజంగా ఒక గొప్ప అనుభవంగా చెప్పవచ్చు. ఎందుకంటే రోజంతా ఒకేలా కనిపించే ఈ నిర్మాణం చంద్రుడి వెలుగులో కొత్త రంగులను అద్దుకుంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సూర్యాస్తమయ సమయంలో కూడా తాజ్మహల్ రంగు భిన్నంగా కనిపిస్తుంది. తాజ్మహల్ను చూడటానికి వెళ్ళినప్పుడు ఈ నిర్మాణాన్ని దగ్గరగా పూర్తిగా పరిశీలించండి. ఇలా పరిశీలించడం ద్వారా తాజ్మహల్ యొక్క మరో ప్రత్యేకతను మీరు కనుక్కోవచ్చు.